నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నాతో పాటు రఘుప్రియ గారు ఉన్నారు. మనకి ఆస్ట్రాలజీకి సంబంధించి చాలా డౌట్స్ ఉంటాయండి. పొద్దున్న లేస్తే బోలెడన్ని డౌట్స్. అందులో ముఖ్యంగా ఒక తేదీ రోజు పుట్టినరోజు వీళ్ళు ఎలా ఉంటుంది, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫస్ట్ డేట్ 1లో పుట్టిన వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఆస్ట్రాలజీ అసలు ఏం చెప్తుంది, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఏం కాబోతున్నారు, ఏం అయ్యే అవకాశాలు ఉంటాయి, ఈ విషయాలన్నీ తెలుసుకోబోతున్నాం. 1 to 9 note చేసుకోండి. డౌట్స్ ఏమన్నా ఉంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే రఘుప్రియ గారిని మీరు ప్రత్యేకంగా కలిసే అవకాశం ఉంటుంది. నమస్కారం.
నమస్తే అండి.
మనకి డేట్స్కి సంబంధించి ఇప్పుడు మనం వచ్చేటప్పుడు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటే ఈ డేట్లో పుట్టాము, ఈ డేట్లో ప్రయాణాలు చేశారు, బాధ అనిపిస్తుంది, ఇలా చాలా మాట్లాడుకుంటూ ఉన్నాం.
చేసుకున్నాం.
ఒక్కొక్క డేట్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, వ్యక్తిగా కానివ్వండి, మనం నిత్య జీవితంలో చేసేవి కానీ.
ఉంటుంది.
మొన్న ఎక్కడో ఒక విషయం విన్నాను, అంటే స్టేట్స్కి సంబంధించి వేరే కంట్రీస్ 13ని అసలు యాక్సెప్ట్ చేయవట, 13 అస్సలు యాక్సెప్ట్ చేయవు.
అవును.
మ్యాక్సిమం వాళ్ళు 13 అనే డేట్ని 12 అని రాసి 12 + 1 అని రాస్తారట.
12 + 1.
అలా రాసుకుంటారంట. లేదా రాసుకోవాలి అంటే ఏ ప్లస్ అను దానికి ఒక నేమ్ ఇచ్చుకుంటారు.
అవును.
ఎందుకు అది అంత భయంకరమైన నెంబర్ అయిందా అని నాకు అనిపించింది. సో ఒక రకంగా ఆలోచిస్తే 13 ఈజ్ నిజంగా డేంజరస్. చాలామంది ఆ డేట్లో
డెడ్లీ నెంబర్ అది.
పుట్టిన వాళ్ళు అకాల మరణాలు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చదువుతుంటే నిజమేనేమో అనిపిస్తుంది.
అవును.
సో అందుకని ఈ కార్యక్రమం చేయడానికి మెయిన్ ఉద్దేశం అది. సో డేట్ 1 నుంచి డేట్ 9 వరకు, 9 వరకే ఎందుకని మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. 2 నెంబర్లు ఉన్నవాళ్ళు ఒక నెంబర్గా కలుపుకుంటే వచ్చే నెంబరే ఫైనల్ నెంబర్ అవుతుంది. సో అది మీరు ప్రాతిపదికగా తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 22 ఉందనుకోండి, వాళ్ళది 4 అవుతుంది. అలా మీరు ఏ డేట్లో పుట్టినా కానీ సింగిల్ నెంబర్గా తీసుకుంటే 1 to 9 ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి చెప్పండి. First number 1,
Starting number 1, always number 1.
always number 1, number 1 వాళ్ళు.
Number 1, number 1 నిజంగా it's real. అంటే ఇప్పుడు ఇక్కడ రెండు రకాలు తీసుకోవచ్చు. సింగిల్ డిజిట్లో పుట్టిన వాళ్ళకి మోస్ట్ పవర్ఫుల్ ఉంటుంది. మళ్ళా 1 1 0 10 కానీ ఇట్లాగా డబల్ డిజిట్ యాడ్ అయినప్పుడు పవర్ అనేది కొంచెం తగ్గుతుంది. బట్ 1వ తారీఖు పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్ సూర్యుడి యొక్క పవర్ వీళ్ళకు ఉంటుంది. రాజలక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీసు, ఆత్మాభిమానము, నెవర్ గివప్ ఇట్లాగనమాట. అంటే వాళ్ళది ఎలా ఉంటుందంటే చూడంగానే ఓహో వీళ్ళు రాజసం ఉట్టిపడుతోంది అనుకుంటారు. సో వాళ్ళు
నేను ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నానో మీకైతే తెలుసు, ప్రేక్షకులకు తెలియదు కానీ చెప్పండి.
నాకు తెలుసు, నాకు తెలుసు, అర్థమైపోయింది. అయితే నెంబర్ 1 పుట్టిన వాళ్ళు అఫ్కోర్స్ నేను నాది నెంబర్ 1 నాది కూడా. అయితే అలాంటి వాళ్ళకి కొన్ని క్యారికేచర్స్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ రాజసంగానే ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఎక్కువగా లీడర్ లాగానే వాళ్ళు ఉండగలుగుతారు. కింద స్థాయికి వెళ్ళాలని అనిపించదు వాళ్ళకి. అయితే వీళ్ళలో సంకల్ప శక్తి ఉంటుంది, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. తర్వాత మానసికంగా శారీరకంగా శక్తివంతులు బాగా, దేనికి తల వంచే ప్రసక్తి లేదు, ఆల్వేస్ వన్ అనమాట.
ఓకే.
అయితే వీళ్ళకేంటంటే అధికారము ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంటారు. వీళ్ళు కొంచెం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ అల్టిమేట్ వాళ్ళది ఎప్పుడూ ఫస్ట్ ఏ ఉంటుంది. తర్వాత రెండో తీసుకున్నట్టయితే చంద్రుడి యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉండడం వల్ల కొన్నిసార్లు మందంగాను అంటే డల్గాను, మరికొన్నిసార్లు అగ్రెసివ్గాను ఉంటుంటారు. అయితే వీళ్ళు అందగాళ్ళు, చాలా చక్కగా అందంగా ఉంటారు.
కనపడుతుంది కదా నాకు కళ్ళకి.
<laughs> అయితే వీళ్ళ శివుడికి ఎక్కువగా శక్తి ఉంటుంది.
చెప్పండి.
1వ తారీఖు వాళ్ళది విష్ణుమూర్తి ప్లస్ సూర్యుడు అనమాట.
ఓకే.
అయితే వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే భావోద్వేగాలు ఎక్కువ ఉంటాయి, ఎమోషనల్గా చాలా అటాచ్ అయిపోతుంటారు. తర్వాత హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళల్లో కొంత దుష్ట ప్రభావానికి అంటే వీళ్ళ తాలూకా అపోజిట్ వాళ్ళు ఫ్రెండ్ కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరు ఎక్కువగా అటాచ్మెంట్ ఉంటారో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద ఎక్కువ పడుతుంటుంది, వాళ్ళలాగా అయిపోతుంటారు. 2వ తారీఖు పుట్టిన వాళ్ళు 50-50గా ఉంటారు. ఎట్లా అంటే కాసేపు 15 రోజులు చంద్రుడు కదా, 15 రోజులు నా అంత ఇది లేదు అంటారు, మరో 15 రోజులు అబ్బే నా అంత ఇది లేదు అంటూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఏదేమైనా వీళ్ళు ఏంటంటే ఎక్కువగా సరెండర్ అవ్వడానికి ఇష్టపడుతుంటారు.
ఓకే. ఫస్ట్ తారీఖు వాళ్ళు రెండుకి వచ్చేసారా మొదటి దగ్గర?
రెండుకి వచ్చేసాం.
ఓకే. ఫస్ట్ తారీఖు వాళ్ళు క్లోజ్ అంతవరకు. అంటే లైక్ ఎక్కడి వరకు అంటే వాళ్ళు ప్రతి దాంట్లో అగ్రెసివ్గా ఉంటారు, అందంగా ఉంటారు. అట్ the same time వాళ్ళు అనుకున్నది సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తారు.
సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తారు.
ఓకే.
ఇప్పుడు కమింగ్ టు 2.
రెండో డేట్న పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఫ్యూచర్లో ఏమవుతారు?
ఓకే, తప్పకుండా. ఈ 2వ తారీఖు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే చంద్రుడి తాలూకా లక్షణాలు కలిగి ఉంటారు. దీంతోపాటు వీళ్ళకి ఏంటంటే భావోద్వేగాలు 1వ తారీఖు వాళ్ళలాగానే భావోద్వేగాలు ఉండడము, ఎమోషనల్గా అటాచ్ అయిపోవడము. కాకపోతే వాళ్ళలాగా వీళ్ళు ఏంటంటే లీడర్షిప్గా ఉండడానికి ఇష్టపడరు. పోనీ ఎక్కడో అక్కడ చేస్తూ ఉందాంలే అంటే ఎవళ్ళ కిందనో ఉండాలి అన్నట్టుగానే అడ్జస్ట్మెంట్ కానీ సపోర్టివ్గా ఉంటుంటారే తప్ప వీళ్ళంతట వీళ్ళుగా దేనికి ముందుకు వెళ్ళే అవకాశం లేదు. ఎవరైనా ముందుకు తోస్తే మాత్రం ముందుకు పెడుతుంటారు. అయితే వీళ్ళు చాలా సున్నిత మనస్కులు. దీంతో పాటు ఏంటంటే తొందరగా మోసపోవటానికి కానీ, ఇబ్బంది పడడానికి కానీ, వేరే వాళ్ళది వీళ్ళ మీద వేసుకోవడానికి కానీ, వాళ్ళ తప్పులు <laughs> ఇష్టపడటం కాదు, తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయవలసి వస్తుందన్నమాట.
Okay. Okay.
మొహమాటం పాళ్ళు ఎక్కువ ఉంటుందన్నమాట.
Right. Right.
ఇది 2వ తారీఖు.
3.
ఇక 3 దగ్గరికి వస్తే 3 బృహస్పతికి సంబంధించిన లక్షణాలు వీళ్ళలో ఉంటాయి.
అదే 3, 13, 21.
అంతే.
వీళ్ళకి ఏంటంటే గురువు తాలూకా లక్షణాలు ఎప్పుడు ఎవరికి ఎదుటి వాళ్ళకి చెప్తూ ఉండడము, ఎదుటి వాళ్ళని ఒక సన్మార్గంలో పెడుతూ ఉండడము, ఇట్లాంటివి వీళ్ళు ఎక్కువ ఇష్టపడుతుంటారు. గురు సంబంధిత టచ్ మీ not లాగా ఉంటూ ఉండడము, ఇలాంటి క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళలో. బుద్ధి ఎక్కువగా బాగా పనిచేస్తుంటుంది, తెలివితేటలుగా ఆలోచిస్తుంటారు. అయితే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మికంగా కొంచెం ఎక్కువగా టచ్లో ఉంటుంటారు.
ఓకే.
దైవపరంగా, పూజల పరంగా, ఆధ్యాత్మిక పరంగా, లైక్ గురు అంటే బృహస్పతి తాలూకా క్వాలిటీస్ వీళ్ళకి ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. అయితే వీళ్ళు ఎప్పుడూ సర్వోన్నతులుగానే ఉంటారు. ప్రతి చోట ఐకానిక్గా ఐడెంటిఫై చేయబడేటట్టుగా వీళ్ళు ఉంటారు అన్నమాట.
ఇందు గలదందు లేదన్న సందేహం వలదు.
లేడన్నట్టు. ఎస్.
రైట్.
తర్వాత నాలుగోది అంటే వీళ్ళు డబల్ డిజిట్ కూడా మీరు ఇందులో ఇంక్లూడ్ చేసేసుకోండి.
ఓకే.
ఇప్పుడు 4 దగ్గరికి వచ్చేటప్పటికి 4, 13, 22, 31 ఈ 4 తేదీలు.
రైట్.
కానీ ఎప్పుడూ మీరు లెక్క వేసుకోవాల్సింది సింగిల్ డిజిట్లో పుట్టిన వాళ్ళకి మాత్రమే ఎక్కువ పవర్ ఉంటుంది, 100%.
ఓకే.
కొంచెము డబల్ డిజిట్లో పుట్టిన వాళ్ళకి 50% అన్వయించుకోవాలి, పూర్తిగా అన్వయించుకోవడానికి లేదు. అయితే ఇక్కడ 4 నెంబర్కి చూస్తున్నట్టయితే రాహువుకి సంబంధించింది, రాహుగ్రహానికి.
ఓకే.
అయితే ఈ రాహు గ్రహంలో ఉండడం వల్ల కాలభైరవుడి తాలూకా క్వాలిటీస్ కలిగి ఉంటారు. రాహు క్వాలిటీసు, కాలభైరవుడి క్వాలిటీసు కలిగి ఉంటారు. అయితే ఈ 4 సంఖ్య ఎక్కువగా రహస్యాలు దాస్తూ ఉంటారు, రహస్యంగా ఉండడానికి ఇష్టపడతారు. తర్వాత ఎక్కువ చెడు పనులు చేయడానికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అయ్యో రామ.
అయితే భ్రమలు కలిగి ఉంటారు. ఎక్కువగా హెలూజినేషన్, భ్రమలు, వాటిల్లోకి ముడిపడే అంశాల్లోకి వీళ్ళు వెళ్తూ ఉంటారు.
ఓకే. రైట్.
తర్వాత ఏంటంటే చీకటి అజ్ఞానంలోకి వెళ్ళాలని అనుకుంటారు, వెళ్ళిపోదాము ఎందుకు వచ్చింది ఇది అని అనుకుంటారు. కానీ వెళ్ళలేని పరిస్థితి, అనుకోవడమే తప్ప అది కార్యరూపంలోకి రాలేని పరిస్థితి. అది ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. ఏంటంటే భ్రమ అని ఇందాక చెప్పాను కదా, ఏమిటి భ్రమ అనేది కూడా క్లియర్గా చెప్తే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఎదుటి వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాళ్ళని నమ్మొచ్చు అని భ్రమ పడతారు. కానీ నిజంగా వాళ్ళు మంచివాళ్ళు కాదు.
కానీ వాళ్ళు కాదు.
ఓకే, వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళ మనస్తత్వానికి తగ్గట్టుగా వాళ్ళు చాలా మంచివాళ్లే అని భ్రమలో పడుతుంటారు. ఎస్, అది చాలా మంచిది. లేదంటే ఏ పని చేయాలన్నా మంచి అనుకుని ముందుకు వెళ్తారు, అజ్ఞానంతో వెనక్కి వస్తుంటారు.
ఓకే.
సో ఇది 4 నెంబర్ క్వాలిటీస్ రాహు. అయితే 13 ఇందాక మీరన్నట్టు 13 అనేది డెడ్లీ నెంబరు. మనం చూడండి లెక్క వేసేటప్పుడు 7 అని లెక్క పెట్టాం, 6 1 అంటారు. 7 అని ఎందుకనము? 7 అనే శబ్దము అంటే సప్త ఋషులు సప్త అన్నీ ఉన్నాయి, కానీ పలికేటప్పుడు 7 అన్న పదము పలకము, సప్త అని పలుకుతాము. 7 అని పలకడం అంటే ఏడుపుకు సంబంధించింది కాబట్టి మనం 6 1 అంటారు. అలాగే 13 నెంబర్ కూడా డెడ్లీ నెంబరు, ఈవిల్ నెంబరు కాబట్టి దాన్ని 13వ తారీఖు ఏ పని చేసినా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మరి తిథుల్లోకి వెళ్ళేటప్పటికి త్రయోదశికి వస్తుంది అది. ఆ తిథుల రూపంలో చూస్తే వేరు, మనం ఇక్కడ మాట్లాడుకునేది ఓన్లీ నెంబరు, దానికి దీనికి సంబంధం లేదు.
ఒక మాట 22 కూడా చెప్పేసేయండి, అలాగే మంచి నెంబరా కాదా అనేది.
20 నెంబర్ అంటే 2 + 2, అదే 2 + 2 4కి వస్తుంది.
22.
రాహువుకు సంకేతము, కాలభైరవుడికి సంకేతము. అదే ఇందాక చెప్పాను కదా, వాళ్ళు ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళు అని అనుకుని భ్రమపడ్డము, అది మంచిదే అని అనుకుని ముందుకెళ్ళడం.
అంటే మీరు ఇప్పుడు డెడ్లీ నెంబర్కి వచ్చేసరికి 13ది చెప్పారు కదా డెడ్లీ నెంబర్ అని, మరి 22 నెంబర్ కూడా డెడ్లీ కాదు.
అవును, అది డెడ్లీ కాదు. 22 డెడ్లీ కాదు, 13 మాత్రమే డెడ్లీ నెంబరు.
ఓకే.
కాబట్టి 22లో పుట్టిన వాళ్ళు సేఫ్, పర్వాలేదు. వాళ్ళకి ఎటువంటి నెగిటివ్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ అలా ఉండదు. ఓకే, ఈ 13కి మాత్రమే ప్రొహిబిటెడ్ నెంబర్ అది.
ఓకే.
మనమైనా అదే నమ్ముతాము, ఈవెన్ ఫారినర్స్ కూడా అదే నమ్ముతారనమాట.
రైట్.
తర్వాత ఐదో నెంబర్ చూసుకున్నట్టయితే కనుక ఇది బుధుడికి సంబంధించి ఆస్ట్రాలజీ పరంగా.
5.
మరి భగవంతుడి పరంగా చూసుకున్నట్టయితే కనుక శివలింగానికి సంబంధించిన నెంబరు. శివలింగానికి నెంబర్ ఏమిటి అని అనుకోవచ్చు. శివుడికి సంబంధించింది, శివలింగానికి సంబంధించింది. అయితే ఇది ప్రత్యేకంగా శివలింగానికి సంబంధించినటువంటి నెంబరు. ఆ క్వాలిటీసు వీళ్ళల్లో ఉంటుంటాయి. అయితే వీళ్ళకి ప్రత్యేకత ఏంటి అంటే కనుక ఈ ఐదో సంఖ్య జ్ఞానానికి, కమ్యూనికేషన్కి, మాట్లాడడంలో కావచ్చు, వీళ్ళు ఎక్కడున్నా స్పెషల్లీ అట్రాక్టెడ్ అనమాట. మేధస్సు కలిగి ఉండడము, జ్ఞానం కలిగి ఉండడము, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళని కూడా అలాగే తయారు చేద్దాము అని అనుకునేటట్టుగా వీళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్. పంచసంఖ్య అమ్మవారికి కూడా ఇష్టమైన సంఖ్య అనమాట. సో సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.
సో సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.
కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు అనేది కామన్, ఏ నెంబర్కైనా అది మనిషిని బట్టి వాళ్ళ కర్మల్ని బట్టి ఉంటుంది. బట్ ఓవరాల్గా న్యూమరాలకల్గా చూసుకున్నట్టయితే సక్సెస్ అనేది ఉంటుందన్నమాట.
రైట్.
అయితే వీళ్ళు ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పి వాళ్ళ సానుభూతిని యాక్సెప్ట్ చేస్తారు.
ఓకే.
నాకు ఈ కష్టం ఉందండి అని అంటే వాళ్ళు అయ్యో పాపమా అన్నట్టుగా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అట్లాగే చెప్పుకోవడానికి.
Okay.
ఆ ఒక్క బలహీనత కనుక వీళ్ళు తప్పించుకుంటే వీళ్ళు టాపర్స్ అనమాట.
రైట్. Next 6.
తర్వాత ఆరవది చూసినట్టయితే 6 కొట్టాలి.
కొడితే కొట్టాలి రా, 6 కొట్టాలి.
6 శుక్రుడు అనమాట.
ఓకే.
చాలా చక్కని నెంబర్ ఇది. అయితే ఇదేంటంటే అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది ఇందులో. మేల్ ఫిమేల్ ఇద్దరు కలిపి, మీరు మిథున రాశి చూసే ఉంటారు, ఇద్దరు కలిపి ఉంటారు, రెండు మేల్ ఫిమేల్ కలిపి ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ ఈ రకంగా చూసినట్టయితే కనుక అర్ధనారీ అంటే మగ వాళ్ళ క్వాలిటీసు ఆడవాళ్ళ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అంటే ధైర్యము, మళ్ళీ మగ క్వాలిటీస్ ఆడ క్వాలిటీస్ అంటే వేరేగా అనుకుంటారు, అలా కాదు. అంటే మగవాళ్ళలో ఉండే శక్తి సామర్థ్యాలు వీళ్ళలో ఉంటాయి, ఆడవాళ్ళలో ఉండే సున్నితత్వము ఉంటుంది. ఇద్దరిని కలగలిపిన సంఖ్య అనమాట ఇది. తర్వాత వీళ్ళు ఏంటంటే ఏదైనా వ్యక్తులు కనుక వీళ్ళకి అటాచ్ అయ్యారంటే అసలు వీళ్ళని వదులుకోరు.
అంత లవబుల్గా ఉంటారన్నమాట. వీళ్ళు ఇష్టపడతారు, వాళ్ళని వీళ్ళు ఇష్టపడతారు. ఎమోషనల్గా అటాచ్ అయిపోతారు. వాళ్ళు వీళ్ళకి ఎంత కీడు చేసినా <laughs> దృఢమైనది.
రామ్కో సిమెంట్ యాడ్ అనమాట. ఈ బంధం దృఢమైంది.
వాళ్ళు అటాచ్ అయిపోతుంటారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఆహా పాపం ఏదో ఇబ్బంది పెట్టారే తప్ప వాళ్ళైతే మంచివాళ్ళు అన్నట్టుగా వీళ్ళు సర్దుకుపోయే ధోరణిలో ఉంటారు. బట్ వీళ్ళు చిన్నప్పటికన్నా మధ్య వయసు నుంచి వీళ్ళు స్థిరపడడం మొదలు పెడుతూ ఇంకా అల్టిమేట్ ఇంకా 100 టచ్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఫెయిల్యూర్స్ అనేది ఉండదు. కానీ చిన్నతనంలో కొంత వయసు వరకు ఇబ్బందులు ఉంటాయి, ఇంకా తర్వాత అల్టిమేట్ అవసరం వాళ్ళు.
రైట్.
అయితే 7వ నెంబర్ చూసుకున్నట్టయితే కనుక
7 మనం ఇందాక అనుకున్నాం ఈ 6ను ఒకటి అనాలి అని.
అనుకున్న నెంబర్
చెప్పండి, 7వ నెంబర్ ఎలా ఉంటుంది?
కేతుకు సంబంధించింది. అంటే వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆధ్యాత్మికము, మంచితనము, devotional గా ఉండడము, తర్వాత ఏ పని చేసినా ఆలోచించి చేస్తుంటారు. కానీ వీళ్ళనొక్కసారి ఇబ్బంది పెట్టారా అంతు చూస్తారు.
ఓకే.
అది కక్ష కడుపులో పెట్టుకుని ఏదో ఒక సమయంలో వీళ్ళని రివెంజ్ తీర్చుకుంటారు. కాబట్టి వాళ్ళని సాధ్యమైనంత వరకు దూకుంటూ వెళ్ళడమే మంచిది. కానీ వాళ్ళతో రివెంజ్ అంటే తగాదాలు పెట్టడం కానీ వాళ్ళ మీద ఏదో చేసేద్దామంటే కనుక వాళ్ళతో ప్రమాదమే. మనం ప్రమాదానికి రెడీ అయ్యి వాళ్ళతో మనం పెట్టుకోవాలన్నమాట. అయితే వీళ్ళు శివుళ్ళు పరంగా చూసినట్టయితే మహాకాల రూపము, విపరీతమైన కోపం ఉంటుంది.
ఓకే.
తర్వాత ఏది పగను మర్చిపోరు, ప్రేమని మర్చిపోరు. అయితే వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళది జిగ్జాగ్ వేలో ఉంటుంది, ఎగుడు దిగుడు. ఒక 2 రోజులు హై రేంజ్లోకి వెళ్ళిపోతారు. రోజులంటే రోజులని కాదు, ఒక స్టేజ్లో హై రేంజ్లో ఉంటారు, మళ్ళీ దిగుతుంటారు, మళ్ళీ ఎదుగుతూ ఉంటారు.
అలా ఎక్కుతూ ఉంటారు,
ఇట్లాగా మనకి రంపపు పళ్ళు ఎలా ఉంటాయి, ఉండరు, తక్కువ ఎక్కువలుగా ఉంటుంటారు అన్నమాట.
స్టేబుల్గా ఉండరు. Right right.
తర్వాత ఏంటంటే వీళ్ళు ఏదైనా ప్రయాణాలు చేయాలన్నా కొంచెం జాగ్రత్తలు తీసుకుని చేసుకోవాలి.
ఓకే.
ఎలా పడితే అలా వెళ్ళిపోవడం కాకుండా ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఏ అంశమైనా వీళ్ళు టచ్ చేసేటప్పుడు 1-2 సార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్తే మంచిది, లేదంటే మళ్ళీ ఎక్కినట్టే దిగిపోతుంటారు. తర్వాత 8వ నెంబర్ చూసుకున్నట్టయితే ఇంట్రెస్టింగ్
8వ నెంబర్ వెరీ ఇంట్రెస్టింగ్ నెంబర్. ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు ఈ నెంబర్ని, ఎక్కడి నుంచైనా రాయొచ్చు కదా.
8, ఇది స్టార్ట్ చేయొచ్చు. ఇన్ఫినిటీ నెంబర్ అంటారు.
అవును.
దీనికి ఎండింగ్ అనేది లేదు, ఎక్కడి నుంచి మొదలవుతుందో మళ్ళీ అక్కడికే తిరిగి వచ్చి చేరుతుంది.
అవును.
సో ఇది శాటన్ తాలూకా నెంబర్ అనమాట. ఇది శని అంటే వీళ్ళు ప్రతిదీ ఏం చేస్తారంటే బాధ్యతాయుతంగా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తారు. అది దానిలో మంచి చెడ్లు చూస్తారు. ఇప్పుడు శని భగవానుడు ఎలా చూస్తాడు? కర్మకి కర్మ, పంచుకు పంచు, మంచికి మంచు అన్నట్టుగా వీళ్ళతో అన్నీ బాగా ఉంటాయి. బాగా ఉన్నంతకాలం వీళ్ళు బాగుంటారు. వీళ్ళతో ఏదైనా చెడు వచ్చింది అంటే కనుక మరి అంత వెనక్కి వెళ్ళిపోతారు. ఎటువంటి చెడు చేయరు, కానీ తగ్గి వెనక్కి వెళ్ళిపోతారు. తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు శని భగవానుడి యొక్క అట్రాక్ట్ అవుతుంటారు వాళ్ళకి చెడుకు కానీ ఏదైనా. ఇందాక మనం చెప్పుకున్నాం ఈవిల్ స్పిరిట్స్ అని, వాళ్ళ ఈ నెంబర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ చేయబడతారు, చెడుకి అట్రాక్ట్ అవుతుంటారు. ఈ ఒక్కటి కనుక వాళ్ళు జాగ్రత్త చూసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. కానీ వీళ్ళకి ఏ మంచి జరగాలన్నా టేక్స్ టైం, చాలా కాలం వెయిట్ చేస్తేనే కానీ పాపం వీళ్ళకి తొందరగా రాదనమాట. ఓర్పు సహనం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది, అవసరము ఉంటుంది కూడా పాపం వీళ్ళకి.
చాలా అవసరం.
అయితే వీళ్ళేంటంటే ఒక క్లారిటీతో ఉంటారు, భ్రమల్లో పడరు. ఎస్, ఇది వెరీ క్లియర్, నేను ఏది చేయాలన్నా ఒక మంచి ఎలా అంటే నేను చేసిన నిర్ణయం, తీసుకున్న నిర్ణయం మంచిది, నేను చేసే పని మంచిది, అంత క్లారిటీ తీసుకున్నాకే పనిలోకి పెడతారు. తర్వాత 9 ఆఖరి నెంబరు, కుజుడు పరిపాలన,
Raising number.
Raising number. That ఇది సక్సెస్ఫుల్ నెంబర్ అని చెప్తారు.
ఓకే.
9 మనకి ఏదైనా సరే, 9 అంటే మన ఫోన్లో కూడా 9 రావాలి అని చెప్పుకుంటారు. నెక్స్ట్ కార్ నెంబర్లో కూడా 9 ఉండాలి అని చూసుకుంటారు అనమాట. సో 9 అనేది సక్సెస్ఫుల్ నెంబరు. 1 ఎలాగో 9 ఎలాగనమాట, స్టార్టింగ్ అండ్ ఎండింగ్ అనమాట. అయితే ఈ ఇది ఏంటంటే అగ్నిశక్తితో ఇమిడి ఉంటుంది, అంటే ఫైర్ అనమాట. కుజుడు అధిపతి, అగ్నితో కలిగినటువంటి అగ్ని యొక్క నెంబర్ ఇది. Most powerful and auspicious, most important, powerful కదా ఈ నెంబరు, అంత ప్రెస్టీజియస్.
అగ్ని అంటేనే powerful కదా.
అయితే ఇది రుద్రావతారానికి సంబంధించిందనమాట.
ఓకే, కోపం.
చాలా కోపం ఎక్కువ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది. వీళ్ళలో కసి, ఆవేశము, ఏ నిర్ణయం తీసుకున్నా దుందుడుగ్గా తీసేసుకోవడము, మళ్ళీ రిపెండ్ అవ్వడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళు అత్యంత క్రూరత్వాన్ని కూడా ప్రదర్శిస్తారు.
రైట్.
ఒక్కొక్క చోట వంబోబాయ్ ఈ రాక్షసుల్లా ఉన్నారు అని అంటారు. అంటే వీళ్ళ స్టేజ్ ఎలా ఉంటుందంటే, ఒకటి అంటే వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి కాకుండా ఊహ వచ్చిన దగ్గర నుంచి ఒక యువకుడు వచ్చే వరకు వీళ్ళంత రఫ్, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒక రఫ్ మేనర్లో పెడతారు.
లేడీస్కి
నాకేంటి, నేనింతే, నేను ఇలాగా అన్న రఫ్ మేనర్లో పెడతారు. కొట్టావా కొట్టేయడమే, తిట్టావా తిట్టేయడమే, అట్లా రఫ్లాగా వెళ్తారు. కానీ ఒక ఏజ్ దాటిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళా ఆ 8 నెంబర్ వచ్చిన తర్వాత వీళ్ళలోంచి సెట్ అయిపోతారనమాట.
మళ్ళీ సెటిల్ అయిపోతారు. Right right.
యువత్వం పోయిన తర్వాత కౌమారంలోకి వచ్చేస్తున్నప్పుడు, అంటే ఒక ఫ్యామిలీ లైఫ్లోకి పడ్డప్పుడు
సో మన 9 నెంబర్ మనకి ఇంత బెస్ట్ అని అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి.
అప్పుడు అర్థమవుతుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ సక్సెస్ఫుల్ లైఫ్, ఇంకా ఎక్కడా టచ్ ఎక్కడా వాళ్ళకి డౌన్ఫాల్ అనేది ఉండదన్నమాట.
Okay.
Most powerful number.
So చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పాలి. 1 to 9 me number ఏంటో కామెంట్ చేస్తూ మ్యాచ్ అయ్యాయా, ఎక్కడ మ్యాచ్ అయ్యాయి ఈ విషయాలు మీకు, ఆ విషయాలు కూడా మాతో కామెంట్స్లో పంచుకోండి. లేదు మేము డీటెయిల్డ్గా కనుక్కోవాలి, మా జాతకాల్ని చూపించుకొని మేము ఈ డేట్లో పుట్టాము, జాతకాల్ని చూపించుకుంటే బాగుంటుంది రఘుప్రియ గారి దగ్గర అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.